ఇవాళ మనం చందమామ కథల నుండి అవిటి సైనికుడి ఆంతర్యం అనే కథను తెలుసుకుందాం. నగరానికి వెళ్లే రాజమార్గం పక్కన ఉన్న ఒక పళ్ల తోటలో మునీశ్వరుడొకడు తన శిష్యులకు జ్ఞానబోధ చేస్తున్నాడు. శిష్యుల్లో కొందరు ఆయన మాటలు శ్రద్ధగా ఆలకిస్తున్నారు. మరికొందరు అవేమీ పట్టించుకోకుండా తమలో తాము గుసగుసలాడుతున్నారు. ఆ సమయంలో యుద్ధంలో ఒక కాలు పోగొట్టుకున్న సైనికుడొకడు గుర్రం మీద నగరానికి పోతూ అక్కడ ఆగి ముని చెప్పేది వినసాగాడు. తమ గురువుగారి బోధలంటే ఆసక్తి లేని శిష్యులిద్దరూ సైనికుడితో, మా గురువుగారు గొప్ప మహత్తు కలవాడు, ఆయన్ని ప్రార్థిస్తే నీ పోయిన కాలు తిరిగి వస్తుందని ఆశపడుతున్నావా అన్నారు వేళాకోళంగా. అవిటి సైనికుడు శిష్యుల కేసి శాంతంగా చూస్తూ, నేను కష్టజీవిని, ఒకళ్ల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి జీవించాలని కోరుకోను. నేను ఇక్కడ ఆగిద్ది ముని నా పోయిన కాలు తిరిగి తన మహత్తుతో ఇస్తాడని కాదు, అవిటివాడినైనా ధైర్యంగా జీవించేందుకు తన తత్వబోధతో శక్తి ఇస్తాడేమోనని అని గుర్రాన్ని అదిలించి అక్కడి నుంచి బయలుదేరాడు. ఆ మాటతో ముని శిష్యులు తామెంత అజ్ఞానంలో ఉన్నది గ్రహించి సిగ్గుతో తలలు వంచుకున్నారు. ఇదండి వాళ్ళ మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు మరి.